రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అఖండ మెజారిటీతో విజయం సాధించి టీడీపీ ప్రభుత్వం ఏర్పాటు చేసి సీఎంగా చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేసిన తక్షణమే ఎన్నికలలో వికలాంగులకు హామీ మేరకు సీఎం చంద్రబాబు నాయుడు వికలాంగుల పెన్షన్ ఆరు వేలకు పెంచుతూ సంతకం చేసినందుకు హర్షం వ్యక్తం చేస్తూ KURNOOL జిల్లా YEMMIGANUR పట్టణంలో స్థానిక వీహెచ్పీఎస్ జిల్లా అధ్యక్షులు బి సోమన్న, జిల్లా ఉపాధ్యక్షులు బి శ్రీనివాసులు, మహిళా అధ్యక్షురాలు నాగశేషమ్మ, తాలూకా అధ్యక్షులు కె రామాంజనేయులు ఆధ్వర్యంలో టౌన్ అధ్యక్షులు రఘువీర, ప్రధాన కార్యదర్శి బి పెద్దయ్య, నందవరం మండలం అధ్యక్షులు గుట్టెప్ప, నందవరం మండల గౌరవ అధ్యక్షులు నాగరాజు, YEMMIGANUR మండల అధ్యక్షులు బి రంగన్న, గోనెగండ్ల మండలం ఎం సుంకన్న పాల్గొని ఎమ్మెల్యే డాక్టర్ బివి జయనాగేశ్వరరెడ్డికి శాలువా పూలమాలతో ఘనంగా సన్మానించి C M Chandrababu Naidu, M L A doctor B V Jayanageswara Reddy చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. అనంతరం వీహెచ్పీ కార్యాలయం నందు వీహెచ్పీ ఆధ్వర్యంలో కేక్ కట్ చేసి మిఠాయిలు పంచి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వీహెచ్పీ వీహెచ్పీ తాలూకా అధ్యక్షులు కె రామాంజనేయులు, జిల్లా మహిళా అధ్యక్షురాలు పి నాగశేషమ్మ ఆధ్వర్యంలో వికలాంగుల సంక్షేమ పథకాల అమలు కోసం గత ప్రభుత్వంలో ఎన్నో పోరాటాలు చేశామని, అయినా ఫలితం లేదని వాపోయారు. ఎన్నికల్లో వికలాంగుల సంక్షేమం కోసం హామీ ఇచ్చిన మేరకు ప్రస్తుత సీఎం చంద్రబాబు నాయుడు పెన్షన్ను ఆరు వేల రూపాయలకు పెంచుతూ వికలాంగులకు అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తూ సంతకం చేసినందుకు గాను హర్షం వ్యక్తం చేస్తూ ఈ రోజు పాలాభిషేకం చేసి కేక్ కట్ చేసి శుభాకాంక్షలు తెలిపామన్నారు.
పైన సంతకం పెట్టినందుకు, మేము కొన్ని హామీలు ఇచ్చినందుకు ఈరోజు ఆయనకి పాలాభిషేకం నారా లోకేష్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి, అలాగే బివి జయనాగేశ్వర రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. అలాగే కేక్ కూడా కట్ చేసుకున్నాం. ఎందుకంటే ఎన్నో ప్రభుత్వాలు మేము ఎంతో పోరాడినా కూడా మాకు ఈ సహాయం సహకారాలు అందలేదు. ఈ ప్రభుత్వము మాట ఇచ్చినందుకు మాట తప్పనట్లు సంతకం చేసి మాకు మాట నిలబెట్టుకున్నందుకు ఆయనకి ఈరోజు పాలాభిషేకం చేయడం జరిగింది. ఈరోజు కేక్ కూడా కట్ చేసుకున్నాము. ఎందుకంటే ఇటువంటి శుభ సందర్భము మా వికలాంగులకి ఎంతో తోడ్పాటుగా ఉన్నందుకు ఆ సంతోషంతో యావత్తు రాష్ట్రంలో ఉండే వికలాంగులు మొత్తం కూడా ఆయనకి శుభాకాంక్షలు తెలుపుకుంటూ YEMMIGANUR తాలూకా వికలాంగుల అధ్యక్షుడు కె రామాంజనేయులు సెలవు తీసుకుంటారు.
మాకు ఆరు వేలు పెన్షన్ ఇస్తానని ఒకే ఒక మాటతో ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఆయన ఇచ్చిన మాట నిలబెట్టుకున్నాడు. మాకు మూడో సంతకము కూడా మాకు పెన్షన్ పెంచుతాము, ఆరు వేలు పెంచుతామని చెప్పేసి ఉద్దేశంతో సంతకం పెట్టినాడు, జీవో పాస్ చేసినాడు. రేపు నెల నుంచి మాకు ఆరు వేలు పెన్షన్ కూడా వస్తుంది. అదే సందర్భంగా మేము నారా చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి, మన జగన్నాథ్ రెడ్డి గారికి అభిషేకం చే పాలాభిషేకం చేసినాము. ఆ సంతోషంతోనే మేము కేకు కూడా కట్ చేసుకుంటున్నాము. ఇదే విధముగా మాకు ఒక చిన్న మనవి ఏమంటే, ఈ సందర్భంలో మాకు చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి మా జగన్నాథ్ రెడ్డి గారికి, ఎమ్మెల్యే గారికి ఈ మమ్మల్ని దృష్టిలో పెట్టుకొని రాబోయే కాలంలో ఐదేళ్ల పరిపాలనలోన మాకంటూ ఒక ఇల్లు అని కల్పిస్తే ఈ ప్రభుత్వంలో మేము కూడా చాలా సంతోషంగా ఉంటామని, ఇంకా ఏమన్నా అవకాశాలు వస్తే కూడా మమ్మల్ని ఎక్కడ చిన్న కించపరచకుండా మమ్మల్ని చూసుకుంటారనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మాకు చాలా అవకాశాలు ఇస్తుందని నమ్ము నమ్ముతున్నాము. ఈ సందర్భంగా తెలుపుకుంటున్నాం.